రెండవ ఆజ్ఞ ఏమిటంటే, దేని రూపమునైనను నీవు పూజింపకూడదు, పూజింపకూడదు. మీరు గమనించాలి, దేని రూపమునైనా. ఇక్కడ చూడండి ఎంత స్పష్టంగా నాలుగో వాక్యం, పైన ఆకాశమందు అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. క్రైస్తవులారా, ప్రియులారా, దేవుని పిల్లలారా, గమనించాలి. దేవుడు మనకిస్తున్న ఆజ్ఞ. ఈరోజు మనం ఇంత ఈ విశాలమైన మందిరం ఉంది కదా, దేని రూపాన్ని ఆరాధిస్తున్నాం మనం? మీరు అర్థం కావట్లేదా? నేను ఆత్మ, దేవుడు ఆత్మ కనుక నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే వాక్యమే దేవుడై ఉండెను. స్తోత్రం చెప్పు. ఇప్పుడు నీ ఇంట్లో ఒకవేళ ఉంటే వాక్యం ఎక్కడైనా నీ గోడల మీద రాసుకోమని దేవుడు అనుమతించాడు. నీ గోడల మీద, నీ ఇంటి మీద వాక్యాలు పెట్టండి, మంచి వాగ్దానాలు పెట్టుకోండి. వాక్యం నిన్ను చాలా దీవెనకరంగా నడిపిస్తుంది. ఆ అద్భుతమైనటువంటి వాక్యముని నీ పిల్లలకి మంచి మార్గంలో నడిపిస్తుంది. ఈ రోజున చాలా ఇళ్లల్లో వాక్యాలు లేవు. ఈ మధ్యకాలంలో భయంకరమైన పరిస్థితి ఏమిటంటే కొన్ని చర్చిల్లో కూడా వాక్యాలు లేవు. దేవుడేమో మీ గుమ్మమ్మల మీద రాసుకోండి, మీ భాషకాల్లాగా కట్టుకోండి వాక్యాన్ని, అర్థమవుతుందా? లేదు మీ కుటుంబంలో మీ గోడల మీద వాక్యాలు రాయండి అని వాక్యం సెలవిస్తే, ఈ రోజున చాలా ఇళ్లలో వాక్యము లేకపోగా కొన్ని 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 బొమ్మలు తీసుకొని వచ్చి పెట్టుకుంటున్నారు. బొమ్మలు ఆ బొమ్మ దగ్గరే పెట్టుకోవడం, ప్రార్థన చేసుకోవడం. ఇప్పుడు మనం ఇల్లు అద్దెకి వెళ్తామా, ప్రతి ఇంట్లో కూడా ఒక దేవుడి గది ఉంటుంది. ఈశాన్య మూలంలో ఉంటుంది కదా దేవుడి గది, చిన్న గూడు ఉంటుంది కదా. ఆ గూట్లో ఏం పెడుతున్నారంటే ఆ తిరణాల్లో దొరికేటువంటి మరియమ్మ బొమ్మ, యేసు ప్రభు బొమ్మ తీసుకుని వచ్చి అక్కడ పెట్టేసి దండం పెట్టుకుంటున్నారు. యేసు ప్రభు బొమ్మ కూడా ఆరాధన చేయకూడదని దేని రూపమునకైననో యేసుప్రభు అలా ఉంటాడని నీకు నాకు ఎలా తెలుసు? మీకు అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. ఒకవేళ అలా వచ్చాడు, మానవ శరీరంగా వచ్చాడు, వస్తే ఆయన దావీదు వంశములో వచ్చాడు కాబట్టి దావీదు జీన్స్ ఉంటాయి, లేదా దావీదు ముఖ కవలికలు ఉంటాయి, అంతే కదా. ఇప్పుడు దావీదు ముఖ కవలిక, యేసుప్రభు వారు దావీదు ముఖ కవలికలు ఉన్నాయనుకోండి. ఇప్పుడు నువ్వు ఆ బొమ్మను కూడా నువ్వు ఆరాధించవద్దు. బైబిల్ చెబుతున్నమాట, దేని రూపమునకైనను ఆరాధించకూడదు. అందుకని మన చర్చి ఇప్పుడు ఖాళీగా ఉందా, ఏమన్నా బొమ్మలతో ఉందా? ఒక ఆమె ఎవరో వచ్చి నన్ను అడుగుతుంది, పాస్టర్ గారి దేవుడు ఎక్కడున్నాడండి, నేను ప్రార్థన చేసుకుంటాను అని అడిగింది. దేవుడు ఎక్కడ? ఫస్ట్ నేను బిత్తరపోయాను. దేవుడు ఎక్కడ ఉండేది ఏంది? ఆయన ఆకాశం ముందు ఉన్నాడు. అది కాదు పాస్టర్ గారు, ఆకాశం ముందు ఉన్నాడు, ఇక్కడెక్కడున్నాడా అని. ఓ అప్పుడు అర్థమైంది నాకు, ఈ మనిషి ఏదో విగ్రహాన్ని ఎతుకుతుంది, విగ్రహం లేకపోతే ఒక నిగ్రహం రాదట్టుంది అనుకొని అర్థమవుతుందా? అమ్మా దేవుడు విగ్రహంలో లేడు తల్లి, అదిగో నేను సర్వశక్తి గల దేవుడు నన్ను చెప్పాడు అని చెప్పాను. క్రైస్తవుడు అయిన నీవు దేని విగ్రహమునైనను చేసుకోకూడదు. నీ దేవుడినైన యెహోవాను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. దేవుని స్థానములోనికి క్రైస్తవులు చేసే విగ్రహం ఏమిటో చెప్పనా? దేవుని స్థానములోనికి విగ్రహం కొంతమందికి బంగారం అయితే, కొంతమందికి డబ్బు అయితే, కొంతమందికి ఉద్యోగం అయితే, కొంతమంది వారి పిల్లలైతే, ఏమండి, కొంతమంది వారి భర్త అయితే, ఆ విగ్రహారాధనకి ఆ స్థానం వచ్చేసింది. దేవుడు అంటాడు, దేని రూపమునైనను నీవు చేసుకొనకూడదు. అంటే దయచేసి గమనించాలి, నీవు ఆయనకివ్వవలసిన ఘనతను దేనికి ఇవ్వద్దు. రాసుకోండి అక్కడ, మీరు విగ్రహారాధన చేయొద్దంటే ఆయనకి ఇవ్వవలసిన ఘనతను దేనికి ఇవ్వకూడదు.